తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు sanatana traveller ప్రమోద్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో ప్రమోద్ గారు, నమస్తే అండి.
నమస్కారం అక్క.
ప్రమోద్ గారు, విష్ణువు అలంకార ప్రియుడు అని చెప్తారు, ప్రత్యేకించి శివయ్య అభిషేక ప్రియుడు.
హ్మ్.
మన అంటే ఎంత భోగభాగ్యాలున్నా ఏమీ లేకపోయినా చెంబుడు నీళ్లు పోస్తే చాలా ఆయన సంతోషించేస్తాడు అని చెప్తారు.
అవును.
పంచామృతాలతో చేయకపోయినా నీళ్ళైనా చాలు ఆయన అభిషేకం అనేది. ఎందుకు అంత ప్రీతి శివయ్యకి అభిషేకం అంటే? ప్రత్యేకత ఏముంది అసలు? మన పురాణాలు ఏం చెప్తున్నాయి వీటి గురించి?
ఒకటి ఇప్పుడు మనం చూస్తే శివుడి నెత్తి మీద చంద్రరేఖ కనిపిస్తది. ఎందుకు అభిషేక ప్రియుడు అనంటే చంద్రరేఖ నుంచి నిత్యం అమృతం ధారలాగా కారుతా ఉంటది. ఆ కారే అమృత ధారల్లో శివుడు నిత్యం తడిచి ఉంటాడు. అంతే కదా! సో, అందుకే మనం శివలింగం మీద ధారాపాత్ర పెడతాం. ఎప్పుడూ నీళ్లు పడతానే ఉండాలి ఒక్కొక్క చుక్క.
ప్రతినిత్యం ఒక డ్రాప్ డ్రాప్ అయినా పడతాయి.
ఆ!
కరెక్ట్.
ఇంకొకటి ఏంటి అనంటే శివుడు ఎంత ప్రశాంతంగా ఉంటే లోకం అంత ప్రశాంతంగా ఉంటది అని. ఎందుకు? దానికి రీజన్ ఏంటి అంటే ఇప్పుడు హాలాహలం తీసుకుంటాడు. శివుడు కంఠంలోనే ఎందుకు దాచిపెట్టుకుంటాడు? సమస్త బ్రహ్మాండం ఇక్కడే ఆయన కడుపులో ఉంటది.
కడుపు.
లోపలికి పోతే ప్రాబ్లమే. బయట ఉన్న ప్రాబ్లమే. కాబట్టి కంఠంలో దాసుకుంటాడు. సో, శివుడు ఎంత ప్రశాంతంగా, ఎంత చల్లగా ఉంటే లోకమంతా చల్లగా ఉంటది అని చెప్పి శివలింగం మీద మనం ధారాపాత్ర పెడతాం. ఇంకోటి చంద్రరేఖ ఎగ్జాంపుల్ చెప్పాను కదా! అందుకే అభిషేకం మనం చేస్తాం. డబ్బులున్నోడు పంచామృతంతో చేస్తాడు. లేదు కొంచెం తక్కువ ఉన్నోడు పాలు పోస్తాడు. లేకపోతే చెంబుతో పోస్తాడు. లేకపోతే కూడా గుడిలో దొరికే ట్యాప్‌లో నుంచి వాటర్ పోసినా శివుడు తీసుకుంటాడు.
నీళ్ళైనా
సో, ఇది అభిషేకం చేయడానికి. ఇంకొక రీజన్ గరికపాటి గారు ఏం చెప్తారనంటే, అభిషేకం ఎందుకు చేస్తాము అనంటే దాని మీద ఏది పోసినా దాని మీద నించోదు.
అందుకు ఇష్టం అన్నమాట.
పడైపోతా ఉంటది.
కరెక్ట్, నిలబడదు కదండి.
ఇప్పుడు మనము యోగా క్లాసుకి పోతాం, ఇన్ని చేస్తాం ఏదో నేర్చుకోవడానికి. అంటే మన దగ్గర మన అంత మిథ్యా మిథ్యా నేర్చుకోండి. శివలింగం మీద పోసే అభిషేకాన్ని నువ్వు 2 సెకండ్లు కాన్షియస్‌గా గమనిస్తే చాలు. పోయి దాని మీద పోసేదంతా పడిపోతుందిరా మన జీవితం ఎంత అనుకుంటాం. అంతే కదా! సో, దాని మీద ఏది పోసినా ఎక్కువ నించోదు కాబట్టి, ఏది పోసినా జారిపోతది కాబట్టి మనం అభిషేకం చేస్తాం. దాంట్లో ఉన్న అంతరార్థం ఇదన్నట్టు.
తెలుసుకోవాలండి. అదే కొంతమంది మాట్లాడతారండి, అన్ని పాలు, అన్ని జ్యూస్లే కావచ్చు, తేనె, నెయ్యి, పెరుగు, పంచదార ఇవన్నీ అంతంత వేసి అభిషేకాలను వేస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అదేదో పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళకి కనీసం ఒక పూటైనా గడుస్తుంది కదా, అంటే ఆ ఖర్చు, ఆ డబ్బు వాళ్ళకి ఇచ్చినా, లేకపోతే ఆ తినే పదార్థం ఏదో తాగే పదార్థం ఏదో వాళ్ళకి ఇస్తే ఆ పిల్లలైనా పాలైన పిల్లలైనా తాగుతారు కదా, ఇలా చెప్తూ ఉంటారు కదా.
అవును. అవును.
దీనిపై ఏం చెప్తారు?
ఏం లేదు. ఒకప్పుడు మీరు చూస్తే ఇప్పుడంటే టెంపుల్స్ ఎండోమెంట్ కింద ఉన్నాయి కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ అనేది లేదు. ఒకప్పుడు రాజులు చూసుకునేవాళ్ళు. లేకపోతే బ్రాహ్మణులు చూసుకునేవాళ్ళు టెంపుల్స్‌ని.
అవును అవును.
వేదం నేర్పించే బ్రాహ్మణులే. సో, వాళ్ళు ఏం చేసేవాళ్ళు? ఇప్పుడు వీళ్ళు ఏదైతే పేదల కోసం ఏడుస్తున్నారో అప్పుడు ఆ బ్రాహ్మణులు కూడా శివలింగం మీద పడింది అంతా తీసుకొని వెళ్ళి ఒక దగ్గర కలెక్ట్ చేసి తీర్థము ప్రసాదంలాగా ఇచ్చేవాళ్ళు. దీని గురించి ఎవడు చెప్పడు. ఏడుస్తా ఉంటారు. సరే, ఏడ్చే ప్రతి ఒక్కడు ప్రతిరోజు 2 పాల ప్యాకెట్లు తీసుకుంటారు. ఇంట్లో నలుగురు ఉంటే 2 పాల ప్యాకెట్లు కావాలి. మరి మూడో పాల ప్యాకెట్ కొనుక్కొని పేదోడికి ఇచ్చి రావచ్చుగా?
రోజు రూ. 30 పెట్టి ఆ!
ఎవరైతే చెప్తున్నారో
రోజు రూ. 30 అంటే రోజుకి ఒక 70, 80 రూపాయలు పెట్టి 2 ప్యాకెట్లు కొనుక్కున్నప్పుడు ఇంకో రూ. 40 పెట్టి ఇంకొక ప్యాకెట్ కొనుక్కొని పేదోడికి ఇయ్యడు. ఒక రోజు ఇస్తాడు, 2 రోజులు ఇస్తాడు. ప్రతిరోజు ఇస్తే కళ్ళలోకెళ్ళి రక్తం కారుతది.
మేము సాయం చేస్తామండి అని కూడా అంటారు కొంతమంది. మాకు తోచినంత మేము చేస్తాం, మీరు కూడా చేస్తే ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది కదా.
హ్మ్.
అంటే రాళ్ళకు పూజ చేస్తారు మీరు, ప్రాణం లేని విగ్రహాలు కానీ వాడికి పూజ చేస్తారు, అదేదో ఉన్న వాళ్ళకి ఇస్తే తింటారు కదా, అవసరం ఉన్న వాళ్ళకి అనేది భావన.
హ్మ్. అపాత్ర దానం అని ఒకటి ఉంటదని చెప్పాను ఇందాక. ఒకడికి నువ్వు పేదోడని చెప్పి ప్రతిరోజు ఇస్తుంటే వాడు పేదోడిలాగానే మిగులుతాడు. నువ్వు ఇయ్యడం మానేస్తే చూస్తూనే ఉండు. ఇవ్వకు. ఎవరితో ఇవ్వనివ్వకు. కడుపు మాడుతది. ఇంకో దగ్గర పోయి పని చేసుకుంటాడు. అంతే కదా! ఇప్పుడు సరే ఆడికి ఎవడు పని ఇయ్యడు. సిగ్నల్ దగ్గర కారు అద్దం తుడిస్తే రూ. 5 ఇయ్యడా? రూ. 2 ఇవ్వడా? పని పనే కదా!
ఇస్తారా?
సో బిచ్చపోళ్ళు, ముసలోళ్ళు కూడా పెన్నులు అమ్ముకుంటున్నారు. వాళ్ళ దగ్గర పెన్నులు కొనుక్కోకపోయినా మనం రూ.
అవును, చూస్తాం సిగ్నల్స్ దగ్గర.
10 ఇస్తాం.
అవును.
అట్లా కూడా చేయకుండా సోమరిపోతుల్లాగా ఉంటారు. అలాంటప్పుడు ఎవడు కరెక్ట్ అంటే ఉపేంద్ర సినిమాలో చెప్తాడు కదా! గాడ్ is great అని చంపేస్తాడు. అలానే ఉండాలి. ఏం పని చేస్తున్నావురా అంటే నాకేం పని లేదని కూర్చుంటాడు. చంపేసి గాడ్ is great అని పోతాడు.
సోమరితనం.
హ్మ్. అపాత్ర దానం అనేది అందుకే సనాతన ధర్మంలో చెయ్యొద్దు అని చెప్తారు. ఎందుకు అనంటే అది అలవాటయిపోతే వాడు కష్టపడడు.
కష్టపడ్డారు, మీ వల్ల ఇంకొకరికి ఇలా అవుతుంది అనేది.
సో, ప్రతిరోజు మనం ఇస్తాం. ఆ! మనమేమనుకుంటాం వాడికిస్తే మనకి పుణ్యం అని అనుకుంటాం. సనాతన ధర్మం ఎప్పుడు పుణ్యం పాపం గురించి మాట్లాడమని చెప్పదు. నాకు దేవుడిచ్చాడు. దేవుడిచ్చింది నేను వాడికిచ్చా. ఇక్కడ ఏమైతది? కర్మ పెరగదు. పుణ్యం పెరిగినా కర్మ పెరిగినట్టే, పాపం పెరిగినా కర్మ పెరిగినట్టే. చనిపోయేటప్పుడు పాపం మిగిలిపోతే ఇంకో జన్మలో అనుభవించాలి. పుణ్యం మిగిలిపోయినా ఇంకో జన్మ ఎత్తాలి.
ఓ, అది నెక్స్ట్ జన్మకు పనికి వస్తుంది.
ఆ! ఏదైనా కర్మనే. పుణ్యం చేశాడు కదా అని చెప్పి వాడికి ఇంకో జన్మ ఉండడం ఉండదు. వాడి ఇప్పుడు శరీరం వదిలేశాక సోల్ అనేది ఇందులో నుంచి పోతేనే వాడికి మోక్షం. నవరంధ్రాల్లోంచి ఎక్కడి నుంచి పోయినా వాడికి మోక్షం రాదు. సో, అందుకే ఒకడు దేవుడికి ఏదైనా ఏస్తున్నాడనుకోండి, మనమేం చెప్పనవసరం లేదు. వాడు రూ. 40 పెట్టి పాల ప్యాకెట్ కొన్నప్పుడు బయటకొచ్చినప్పుడు రూ.
అభిషేకం చేస్తారు,
5, రూ. 10 బిచ్చగాళ్ళకేస్తాడు.
ఆబ్వియస్లీ దానం చేస్తారు.
సో, ఇప్పుడు నేను రూ. 40 పాల ప్యాకెట్ వాడికిస్తే ఒక పూట కడుపు నిండుతది. మీరు చాలా మంది బిచ్చగాళ్ళని చూస్తే ఫుడ్ ఇస్తే తీసుకోడు. పైసలిస్తే తీసుకుంటారు. లేదు ఇప్పుడు ఇడ్లీ తింటున్నప్పుడు ఇడ్లీ ఇచ్చినామనుకోండి, నాకు ఇడ్లీ వద్దు డబ్బులే కావాలి అంటాడు. అది అపాత్రదానమే కదా! వాడు తాగడానికి ఖర్చు పెడుతుండేమో, సిగరెట్ తాగడానికి ఖర్చు పెడుతున్నాడేమో.
ఏమో చాలా మందిని అలా చూస్తామండి. అవును.
సో, ఎవడు ఏదిచ్చినా వాడు లోపట ఏం చేస్తున్నో మనకు కనిపిస్తుంది తప్ప గుడి బయటకొచ్చి బిచ్చగాళ్ళకి ఎంతమందికి ఏస్తున్నాడో మనం చూడలేము. కాబట్టి మనం ఏం అనాల్సిన అవసరం లేదు. ఎవడికి ఏం కూడా ఇయ్యాలనిపిస్తే వాడిస్తాడు. సో, ఇంకొకటేందంటే ఇప్పుడు విగ్రహాలను ఎందుకు పూజిస్తారు? వాటికి పోస్తే ఏమొస్తది అన్న క్వెషన్ ఒకటొచ్చింది గదా!
అవును, మాట్లాడలేవు, కదలవు, మనం చెప్పింది వింటాయో లేదో కూడా తెలియదు.
హ్మ్. ఆ!
అలాంటి వాటికి మీరు ఎందుకు అంతంత ఇది చేస్తారు, ఆరాధనలు చేయటం కానీ పూజలు కానీ ఇవన్నీ ఎందుకని అడుగుతారు.
హ్మ్. సింపుల్. మనము డైరెక్ట్ తెచ్చి విగ్రహాన్ని అక్కడ పెట్టట్లే. అలాంటి విగ్రహాలు మనకు కనిపించేవి రోడ్డు సైడ్‌కే. దాంట్లో ప్రాణప్రతిష్ఠ ఏముండదు. మనం ఇక్కడ ఒక విగ్రహాన్ని పెట్టి ప్రాణప్రతిష్ఠ అనేది ఒక ఫార్మాలిటీతో చేస్తున్నాము అనంటే పరబ్రహ్మాన్ని తీసుకొనొచ్చి దాంట్లో పెడుతున్నాం.
పెడతా ఉన్నారు ప్రతిష్ట.
మనకు కనిపించేది విగ్రహం. కానీ మనం పూజించేది అందులో ఉన్న పరబ్రహ్మాన్ని.
అది కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది కదండి ప్రాణ ప్రతిష్ఠ కూడా.
ఆ! ఓ! చాలా డేస్ ప్రాసెస్ ఉంటది.
అవును.
సో, మనం చూసేది విగ్రహాన్నే, పూజించేది మాత్రం అందులో ఉన్న పరబ్రహ్మాన్ని. పరబ్రహ్మము అని అంటే ఎట్లా చెప్పాలి అని అంటే ఉండేది ఒక పరబ్రహ్మం. ఇందాక పరశురాముడి చరిత్ర చెప్పినప్పుడు ఆయనకు అనిపించింది, ఉండే ఒక పరబ్రహ్మమే నాకు శివుడిలాగా దర్శనం ఇచ్చారు, నాకు విష్ణుమూర్తిలాగా కూడా దర్శనం చేసుకోవాలని ఉంది అని అనుకుంటాడు, అంటే కృష్ణుడిలాగా. అదే ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి, ఉండేది ఒకటే పరబ్రహ్మ. ఇప్పుడు మేలిమి బంగారం ఉంటుంది, ఇంత ముద్ద ఉంటుంది, దానికి షేప్ ఉండదు, ఇంత అని అంటాం, దానికి షేప్ చెప్పం, బాల్ లాగా ఉంటే బాల్ అంటాం.
అవును.
కానీ అదే బంగారం మనకి ఉంగరం అవుతుంది, మెటల్ అవుతాయి, ఇవి అవుతాయి, గాజులు అవుతాయి, బ్రాస్లెట్ అవుతుంది.
అవును అవును.
దానికి అప్పుడు ఒక రూపం వచ్చింది. ఒక బంగారము మనకి నచ్చినట్టు ఇన్నిసార్లు మారింది. నేనే ఉన్నా, మా నాన్నకి కొడుకుని, మా చెల్లికి అన్నని, భార్యకి భర్తని, ఇట్లా అనుకుంటాం. ఉండే నేను ఒక్కొన్నే ఒక్కింట్లోనే ఇన్ని అయినప్పుడు ఉండే ఒక పరబ్రహ్మము ధర్మస్థాపన కోసం అవతారం స్వీకరిస్తే తప్పేంటి? డిఫరెంట్ రూపాల్లోకి వెళ్తే తప్పేంటి? సో ఉండేది ఒకటే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మాన్ని మనం అక్కడ చేస్తున్నాం ప్రాణప్రతిష్ఠ రూపంలో, కాబట్టి మనం దాన్ని పూజిస్తున్నాం తప్ప విగ్రహాన్ని కాదు. సో ఏంటి, బ్రహ్మజ్ఞానం పొందినవాడు అందులోనే పరబ్రహ్మాన్ని చూడగలుగుతాడు. అది చూడాలి అనుకుని ఆ స్థితిలోకి వెళ్దాం అనుకున్నవాడు విగ్రహాన్ని చూస్తాడు. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ ఫస్ట్ అక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు నేను బ్రహ్మజ్ఞానిని అనుకోండి, నాకు ఇక్కడ కూడా భగవంతుడు కనిపిస్తాడు. నేను బ్రహ్మజ్ఞానిని కాదు, ఆడ చూడు అని అంటే అందులో ఉంటుంది కదా, సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో వెన్నెల కిషోర్తో పాటు ఒకటి తిరుగుతూ ఉంటాడు ఆత్మ, ఫారినర్.
ఏంటి అనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది.
బ్రహ్మానందం చాయ్ కప్పి కానీ కింద పడేస్తాడు. అలా ఉంటుంది మన సిచ్యువేషన్. ఇక్కడ ఉన్నాడా అంటే అవతలోడు ఏమంటాడు, ఇక్కడికి పోయిండు అప్పుడే అని అంటాడు, మజాక్ అయిపోతుంది.
<laughs> అవును.
కాబట్టి ఒక విగ్రహాన్ని అక్కడ పెట్టి మనం పూజిస్తే మన కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. విగ్రహారాధన లేదు అని వీళ్ళు అంటుంటారు, కానీ మనకి విగ్రహారాధన ఎప్పటి నుంచో ఉంది. దానికి ప్రూఫే శ్రీరంగం టెంపుల్. అందులో ఉన్న పద్మనాభ స్వామి ఉంటారు, సారీ అందులో విష్ణుమూర్తి ఉంటారు కదా, ఆ విష్ణుమూర్తి విగ్రహం, విష్ణుమూర్తి వైకుంఠంలో ఎలా పడుకుంటారో ఎలా ఉంటారో అలాంటి విగ్రహాన్ని ఒకటి సృష్టించి ఇక్ష్వాకుకి ఇస్తారన్నట్టు.
రంగనాథుడు.
ఆ విగ్రహాన్ని ఇక్ష్వాకు అంటే రాముడి వంశంలో ఫస్ట్ వన్, ఇక్ష్వాకు వంశంలోనే మొదటివాడు. అక్కడి నుంచి పూజించుకుంటూ వస్తారు.
వారి కులదైవం కదా.
రాముడి దగ్గరికి వచ్చినాక విభీషణుడు రాముని కలవడానికి వచ్చినప్పుడు విభీషణుడికి గిఫ్ట్ ఇస్తారు.
అవును. ఆహా.
తీసుకొని వెళ్తున్నప్పుడు అది బరువెక్కి బరువెక్కి ఒక దగ్గర వదిలిపెడతారు, అదే శ్రీరంగం.
ఆహా.
సో విగ్రహారాధన మనకి లేకపోతే విష్ణుమూర్తి విగ్రహం ఎందుకు ఇస్తారు? ఇందులోనే నన్ను చూసుకో అని చెప్పి. ఆ విగ్రహం దగ్గర కూర్చొని 48 నిమిషాలు అంటే ఒక గడియ సమయంలో కట్వాంగుడు అని రాముడి వంశంలో పుట్టినవాడే దేవతల తరఫున యుద్ధం చేస్తాడు రాక్షసులతో. రిటర్న్ వచ్చేటప్పుడు ఇంద్రుడు అడుగుతారు, మాకు సహాయం చేసావు కదా, నీకు ఏ వరం కావాలి అని. వరం అడగడు ఆయన, నేను బతుకుండడానికి నాకు ఇంకెంత సమయం మిగిలింది అని అడుగుతాడు. ఒక గడియ అంటారు. ఒక గడియ అంటే 48 నిమిషాలు. ఈయన ఫుల్ ఖుషి అయిపోతాడు, నాకు ఇంకా 48 నిమిషాలు ఉందా అని. ఎంబటే అయోధ్యకు వస్తాడు, ఆ విగ్రహం దగ్గర కూర్చుంటాడు, తపస్సు చేస్తాడు. అంటే నేను చెప్పాను కదా, మనకి 18 సెకండ్లు మనం కాన్సన్ట్రేట్ చేయలేం, 48 నిమిషాలైనా దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి మోక్షం పొందుతాడు.
లాస్ట్ స్టీల్.
అలాంటి విగ్రహం అక్కడుంది. విగ్రహారాధన లేకపోవడం ఏంటి విష్ణుమూర్తే ఇచ్చాక?
స్వయంగా దేవుడే ఇచ్చిన అలాంటివి కొన్ని చాలా మనం గమనిస్తూ ఉంటాం కదండి.
హ్మ్. ఈవెన్ ఇప్పుడు తిరుపతిలో చూసినా కూడా స్వామివారి విగ్రహ రూపంలో వచ్చారు అని చెప్తారు. మరి అది విగ్రహారాధనే కదా!
మన ధర్మంలో ఎప్పటి నుంచో ఉంది అలాగా.
విగ్రహారాధన మన బేసిక్. ఎప్పటినుంచో ఉంది. సో, మనం పూజించేది విగ్రహాన్ని కాదు. అందులో ఉండే పరబ్రహ్మాన్ని.
చాలా మందికి అర్థమై ఉంటుంది అయోధ్య బాలరాముడి ప్రతిష్టాపన అయినప్పుడు ఆ ప్రాసెస్ అంతా అప్పుడు తెలుసుకున్నారు చాలా మందికి.
హ్మ్. అవునవును.
ఈ జనరేషన్ వాళ్ళకి అసలు ప్రతిష్టాపన ఎలా జరుగుతుందని తెలిసింది అయోధ్య విగ్రహ స్థాపన వల్లే.
అవును. అవును. అవునవును. అవును. అవును.
జలాదివాసం, పుష్పాదివాసం ఇవన్నీ జరిగిన తర్వాత ఎప్పుడైతే ప్రాణ ప్రతిష్ఠ చేస్తారో విగ్రహంలో ఎంత మార్పు చూసామండి.
అవును. అవును. మీరు చూస్తే కళ్ళు మూస్తారు. ఈవెన్ మనం వినాయకుడిని ఇంటి దగ్గర తెచ్చినా కళ్ళకి గంతలు కడతారు.
కట్టేస్తారు కదా స్వామి,
ఎందుకంటే ఒకసారి ప్రాణప్రతిష్ఠ చేసి ఆ కళ్ళకి ఆ పవరొచ్చాక మనం మన మాంసనేత్రాలతో చూడలేం. అందుకే ఆయన ఫేస్ ఆయనకి చూపిస్తాం అద్దంలో.
అద్దంలో చూపిస్తారు కదా.
దాని తర్వాత మనం చూడడం స్టార్ట్ చేస్తాం.
ముందు వారికే చూపిస్తారు.
అలా. ఆ!
కొన్ని కొన్ని చోట్ల అద్దం.
ఎందుకంటే ఆ తపోశక్తి ఉన్నవాడు మాత్రం చూడగలుగుతాడు. లేనివాడు ఏమైనా ఎఫెక్ట్ పడొచ్చు. అది నమ్మేవాడు నమ్ముతాడు. నమ్మని వాడి గురించి అవసరం లేదు.
అవునండి.
వాడెప్పుడు నమ్ముతాడో తెలుసా? చనిపోయే చివరి ఊపిరిలో యమదూతలొచ్చి పక్కన నించుంటారు కదా!
ఆ టైం
ఇన్ని రోజులు మీరు లేరనుకున్నా ఉన్నారారా అనుకుంటాడు.
<laughs> అప్పుడు గుర్తొస్తారు.
అప్పుడు విష్ణుమూర్తి గుర్తొస్తాడు సారు. హ్మ్. అలా.
అందుకే అదైతే చేంజ్ చాలా చూసాం. ముందంతా ఎలా ఉంది అసలు ప్రతిష్ఠించక ముందు చూపించారు కదా ఆయన చెక్కిన శిల్పి చెక్కింది.
అవును. అవునవునవును. అవును.
ఎప్పుడైతే ప్రాణ ప్రతిష్ఠ జరిగిపోయి అలంకారం అంతా అయిపోయిందో నిజంగా ఆయన వచ్చి అలా కూర్చున్నాడా రామయ్య అలాగే ఉండేవాడేమో ఆ ఏజ్లో అన్నట్టుగా కనిపించారు.
అవును. అవును. ఆయన గూడా చెప్పారు గదా! విగ్రహం ఎవరైతే చెక్కారో తను గూడా చెప్పారు. ప్రతిరోజు నాకు హనుమంతుడి దర్శనం అయ్యేది అని చెప్పి.
<laughs>
ఏది లేకుంటే ఎందుకవుతది?
అంతే కదండి, నిజంగా మిరాకిల్స్ ఇవన్నీ కూడా తెలుసుకోవాలి కానీ అంటే కొట్టి పారేయడానికి లేదు వీటి వల్ల.
అలా. ఆ! 100% ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే మీరిప్పుడు చూడండి. క్రిస్టియానిటీలో గాని, ఇస్లాంలో గాని, ఎక్కడ గాని దేవుడిని చూసావా అంటే చూడలేదనే చెప్తారు. మన దాంట్లో ఎన్‌లైటెన్డ్ బీయింగ్స్ ఉన్నారు. ఒక్క ఎన్‌లైటెన్డ్ బీయింగ్ అయినా ఇంకొక రిలీజియన్ నుంచి వస్తారా? రారు. వాళ్ళకి ఎన్‌లైట్‌మెంట్ అంటే తెలీదు. మనకి బ్లిస్‌ఫుల్‌నెస్ అనేది తెలుసు.
మనం అది ఎక్స్పీరియన్స్ చేయగలిగాం.
బతికుండగా వచ్చే జ్ఞానమే మోక్షమని మనకి తెలుసు. ఇంకొకటి మన దాంట్లో ఈవెన్ రామదాసు గూడా 400 ఇయర్స్ బ్యాక్ పుట్టిన రామదాసు గూడా రాముడి దర్శనం చేసుకున్నాడు. వాళ్ళ దాంట్లో వచ్చి చేస్తారా ఎవడన్నా? రాదు కదా! ఆళ్ళు ఇంకా రెండో రాక కోసం ఎదురు చూస్తా ఉన్నారు.
ఇలాంటి మిరాకిల్స్ చాలా ఉన్నాయి. అమ్మవారి రూపం ఆమెను చూసిన వాళ్ళు, ఆమెతో స్వయంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఇప్పటికీ ఎక్స్పీరియన్స్ చేస్తారు కదండి.
అవునవును. అవును. ఈవెన్ మనకి ఈయన గూడా ఉన్నారు కదా! రామకృష్ణ పరమహంస. ఎందుకు శివాజీ చేతికి అమ్మవారే కత్తిచ్చారు.
కత్తిచ్చారు అనేది.
ధర్మాన్ని కాపాడడానికి అమ్మవారే కత్తిచ్చారు కదా!
సో ఇలా స్వయంగా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. ఆ!
కానీ ఈ క్రమంలో ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు అమ్మవారు ఒంటి మీదకి వస్తుందని చెప్పి ఇలా చూస్తాం కదా మనం, గ్రామ దేవతలు మరీ ముఖ్యంగా, అలా నిజంగా జరుగుతుందా?
హ్మ్. యాక్చువల్లీ జరుగుతాయి. కానీ ఈ మధ్య అదొక పెద్ద యాక్టింగ్ అయిపోయింది. కెమెరాలు, ఫోన్‌లు రాగానే పాపులర్ అవ్వడానికి.
అవునా?
సో, ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మనం వీడియోలు చేస్తున్నాం. వన్ నైట్‌లో పాపులర్ అవ్వాలంటే ఏదో చిల్లర పని చేయాలి.
ఇప్పుడు వాళ్ళొచ్చేస్తారు ఇంకా వాళ్ళకి రాదు. కానీ యాక్టింగ్ స్కిల్స్ వల్ల కొందరికొస్తాయి. అందరికీ అనలేము. కొందరికొస్తాయి. ఇది ఎందుకంటే ఈ ప్రాసెస్ ఇప్పటిది కాదు. ఎప్పటినుంచో ఉంది. మనకట్ట చూస్తే గానగాపూర్ గుడి ఉంటది. దత్తాత్రేయ స్వామిది. దయ్యం పట్టిన వాళ్ళని అక్కడికి తీసుకొనెళ్తారు అని అంటారు.
అవును
కొందరిని మీరు చూడొచ్చు. ఏం లేదు అనే చెప్పొచ్చు. కానీ కొందరిని మీరు చూస్తే భయమైతది.
అవును, పైకి ఎక్కి ఇలా ఇలా ఎక్కుతా ఉంటారు కదండి అక్కడ.
వాళ్ళు స్తంభాలు ఎక్కేస్తారన్నట్టు. ఆ! ఆ!
అవునవును.
ఆ! అక్కడికెళ్తేనే అది తీరుతది అని చెప్తారన్నట్టు. పోతది అని చెప్పి. సో, ఉంటాయి. నెగెటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రతి దగ్గర ఉంటది మనకి. సో, ఖచ్చితంగా అది ఉన్నట్టే.
అంటే నేను రెండు విన్నాను. ఎలా అంటే అమ్మవారు ఆ ఒంటి మీదకి వస్తుంది అనేది ఒకటి విన్నాను. ఒంటి మీదకి వచ్చేంత శక్తి తట్టుకునేది మానవులకి ఇప్పుడు లేదు, మానవ మాత్రలకి.
హ్మ్. హ్మ్.
అందుకే కేవలం నుదుటి భాగం బొట్టు పెట్టుకున్న దగ్గర మాత్రమే వస్తుంది. ఆ ఒక్క క్షణం, అది కూడా సెకండ్స్ లోనే అంతే ప్రాప్తం ఉంటే అది ఎన్నో జన్మల పుణ్యం వల్ల అయితేనే అమ్మవారు అలా వస్తారు.
అవును. హ్మ్. అవును.
కానీ ఇప్పుడు మనం చూసేదంతా కూడా ఎక్కువసేపు మాట్లాడడం కానీ, అమ్మవారు ఆవహించినట్టుగా ఉండడం కానీ, ఇంకా బోనాలప్పుడు కావచ్చు, ఇంకా ప్రత్యేకమైన పండుగలప్పుడు, ఇంకా గ్రామ దేవతల ఆరాధనలప్పుడు చూస్తూ ఉంటాం కదా.
అవును.
అంటే ఇవి వాస్తవాలు కాదా?
అవును. అంటే ఇప్పుడు మనం ప్రతిదాన్ని అంటే లిటరల్లీ చెప్పాలనంటే నమ్మాలా? నమ్మొద్దా? అనేది మన వరకే పెట్టుకుంటే చాలు. బయటకి చెప్పొద్దు.
అంతే
సెకండ్ థింగ్ ఏంటి అంటే ఇది నిన్న మొన్న నుంచి వచ్చింది కాదు. ఎప్పటినుంచో వచ్చింది.
ఉంది అని.
వాళ్ళకొచ్చింది అనుకోండి. జస్ట్ మొక్కి అమ్మవారు అనుకోని వదిలిపెట్టేయాలి. లేదా ఆమె మీద కాంట్రోవర్షియల్ కామెంట్స్ చేసామనుకోండి, ఆమె ఇంకా ఎక్కువ చేస్తది రేపు. ఆ స్కోప్ మనం ఇస్తున్నాం ఆమెకి. ఆమె ఆమె గురించి మనం నెగెటివ్‌గా మాట్లాడి. ఎందుకంటే అది ఆమెకే తెలుసు. రేపు పొద్దున ఆమెకి రాకున్నా ఆమె అట్లా చేస్తుంది అంటే అనుభవించేది ఆమెనే. దానివల్ల బాడీ ఎంత స్ట్రెయిన్ అవుతదో.
కరెక్టే, చాలా మందిని చూస్తాం.
యాక్టింగ్ చేసినా స్ట్రెయిన్ అవుతది.
అవును.
నిజంగా అమ్మవారు వచ్చినా స్ట్రెయిన్ అవుతది. అందుకే కదా హోష్ లేకుండా పడిపోతారు. సో, ఇప్పుడు ఒకటి ఏంటి అనంటే నేను ఇంతకు చెప్తున్నాను గదా! మనకి కొన్ని గమనించే శక్తి మనకి లేదు. ఆ బ్లిస్‌ఫుల్‌నెస్ అనేది మనం ఫీల్ అవ్వలేకపోతున్నాం కాబట్టి ప్రతీది మనకి మూఢనమ్మకంగానే కనిపిస్తుంది.
ఉండాలి. కానీ ఈ గోల్లో చూసుకుంటే వెంటనే స్పందించే దేవతల్లో వినాయకుడు, చండి అని చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అలా అమ్మవారు వెంటనే రెస్పాండ్ అవుతుంది. ఇప్పటికీ ఆమెతో కూర్చుని మాట్లాడిన అమ్మ అని పిలిచిన ఆవిడ పలుకుతుంది అని అంటారు. But you believe it or not?
హ్మ్. ఒకటి నేను అదే చెప్తున్నాను.
<laughs>
ఒకటేందంటే ఎప్పటినుంచో వస్తుంది కాబట్టి మనం నమ్మాల్సిందే. అంటే నమ్మాలి అంటే ఆ అమ్మవారు వచ్చారని మొక్కుకొని ఎళ్ళిపోవడమే తప్ప కామెంట్ చేయకుండా ఉంటే బెటర్. ఎందుకంటే రేపు పొద్దున్న నిజంగానే వచ్చిందనుకోండి, అప్పుడు కూడా మనం కామెంట్ చేస్తే ఆమె ఆగ్రహానికి లోనవుతాం. కాబట్టి ఏది అనకుండా కర్మ పెంచుకోకుండా మొక్కుకొని ఎళ్ళిపోతే అమ్మవారే చూసుకుంటది అని ఎళ్ళిపోవాలి అంతే.
గురవ్వాల్సి వస్తుంది.
వినొద్దు, ఎక్కువ పట్టించుకోవద్దు. ఎందుకు అనంటే నెక్స్ట్ ఇప్పుడు నేను ఇది చెప్తున్నాను. ఇంకొక 1 మినిట్‌లో నేనేం చెప్తానో నాకు తెలీదు. నేనేం చేస్తానో నాకు తెలీదు. ఇప్పుడు ఆళ్ళ పరిస్థితి కూడా అంతే. సో, వచ్చారనుకోని <chuckles> మొక్కుకొని ఎళ్ళిపోవాలి అంతే.
అంతవరకే అంటారు.
రాలేదు అని అనుకుంటే ఏమైతదంటే రేపు పొద్దున్న నిజంగా వచ్చినా గూడా మనకి మూఢనమ్మకంలానే కనిపిస్తది.
రైట్.
అప్పుడేమైతది? దేవుడే ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో కోరుకో అంటే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అంటాం అప్పుడు మనం.
దేవుడికే మనం పరీక్ష పెట్టిన వాళ్ళం అవుతాం.
ఆ! అంతే. అంతే. సో, ఏ టైంలో ఎవరు ఎట్లొస్తారో మనకు తెలీదు.
ఆ స్టేజ్ దాకా రావద్దు అని కోరుకోవాలి.
ఆ! అంతే.
కానీ మనం దృఢంగా లేకపోతే మనసు పెట్టి పిలిస్తే దేవుడు వస్తాడు అని అంటారు, అది నిజమేనా?
నేను ఇందాక గూడా చెప్పాను గదా!
పలుకుతాడా?
నేను ఆదిశంకరాచార్య మీద వీడియో చేస్తున్నప్పుడు నేను ఆల్రెడీ 2, 3 మినిట్స్ వీడియో చేశా. చాగంటి గారి ప్రవచనం గుర్తొచ్చింది. ఏ ప్రవచనంలో చెప్పారో గుర్తుంది గానీ, ఏ మినిట్‌లో చెప్పారో గుర్తులేదు. అది వాయిస్‌తో ఉన్న ప్రవచనం.
ఆయన పీఠం మీద కూర్చొని చెప్పినా కూడా నేను ఒక విజువల్ ఒక దగ్గర ఆపి వినలేను. దీని తర్వాత ఇది చెప్పింటాడు అని చెప్పి. మొత్తం వినాల్సొచ్చేది. కానీ నేను ఒకటే మొక్కుకున్నా, స్వామి నేను నీ గురించే వీడియో చేస్తున్నా. నేను ఎక్కడ ఆపితే అక్కడ నాకు రావాలి. వీడియో ప్లే చేస్తున్నా, నేను ఎక్కడ ఆపితే నాకు అక్కడ ప్లే అవ్వాలి అని అనుకున్నా. ఇలా వీడియో ఆన్ చేశా. ఇలా స్వైప్ చేసి ఒక దగ్గర ఆపాను. ట్రావెన్కోర్ అనే ఒక వర్డ్ కనిపించింది. నాకు ఆ ట్రావెన్కోర్ అనే వర్డ్ దగ్గర నుంచే కావాలి.
<laughs> ఓకే, కరెక్ట్గా అక్కడే చూపించారు.
ఆ! మొన్న నేను ఒక 11 మినిట్స్ వీడియో చేశా. సన్నాసి సన్యాసి అని పెట్టి ఒక టైటిల్‌తో చేశా. అందులో చాగంటి గారి ప్రవచనం ఉంటది. మీరు చూసే ఫ్రేమ్ చెడిపోదు. కానీ వీడియో ప్లే అవుతది.
ఓకే.
అట్లా నేను ఒకసారి ఆదిశంకరాచార్య కృష్ణుడే సుప్రీం అన్నాడు అని చెప్పి ఇట్లనే ఎవరో చెప్పారన్నట్టు. పోయి వాడు ఏ బుక్‌లో నుంచి చెప్పాడు అని చూపెడుతున్నాడు ఆ పర్సన్. ఆదిశంకరాచార్య చెప్పారు అని. ఆ బుక్ కొనుక్కొని వచ్చిన. నేను ఒక్కటే మొక్కుకున్నా, స్వామి నువ్వు గనక కృష్ణుడు సుప్రీం అని చెప్పావనుకో, నేను ఇంకోసారి నిన్ను మొక్కను అని అనుకున్నా. నేను ఇలా ఓపెన్ చేసా, ఆ శ్లోకం దగ్గర బుక్ ఓపెన్ అయ్యింది. చూస్తే అందులో 5 వర్డ్స్ ఉన్నాయి. వాడు 3 వర్డ్స్ చెప్పి విష్ణుమూర్తి కృష్ణుడు సుప్రీం అని చెప్పాడు. 5 వర్డ్స్ తీస్తే కృష్ణుడు అనే వర్డే లేదు అక్కడ.
ఓకే.
ఇలా ప్రొపగాండా అన్నట్టు ఒకళ్ళే సుప్రీం అని చెప్పడానికి. సో మనకి మన మనస్సుతో అనుకుంటే ఖచ్చితంగా జరుగుతది.
జరుగుతది అంటే దానికి ఉదాహరణలు ఇవన్నీ.
జరుగుతది. నాకైతే నేను అందుకే ఏం చెప్తున్నా ఇందాక కూడా, నేను రామానుగ్రహం అనే కామెంట్స్‌లో పెడతా ఎవడన్నా ఏమన్నా అన్నా కూడా. జై శ్రీరామ్ అన్నా చాలా మటుకు రామానుగ్రహం, జై శ్రీరామ్ ఇట్లనే పెడతా అన్నట్టు. ఎందుకంటే నేను ఇందాక ఫస్ట్ కూడా అదే చెప్పాను కదా! నేను కొన్ని చెప్తా, అవి ఎందుకు చెప్తానో తెలీదు. కానీ వచ్చేస్తాయి. తర్వాత చూసుకుంటే అది నిజమే అవుతది. సో దేవుడి అనుగ్రహం లేకుంటే అది అవ్వదు.
ఖచ్చితంగా ఉంది అదైతే.
అందుకే నేను మనీ గురించి ఏం చేయట్లేదు.
<laughs> రైట్.
ఇప్పుడు నేను మనీ చేయాలి అంటే యూట్యూబ్‌లో బాగా చేయొచ్చు వీడియోలు. నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో 70 వచ్చారంటే యూట్యూబ్‌లో ఈజీగా 1.5 2 lakhs వస్తారు. నేను అందులోకి ఏం పోవట్లేదు.
యూట్యూబ్ ఆలోచన లేదా అసలు మీకు?
ఉంది. మొన్న 1.5 మంత్ బ్యాక్ క్రియేట్ చేశా. కానీ ఇలా ఒక దగ్గర కూర్చొని ఫ్రేమ్ పెట్టుకొని వీడియోలు చేయడం నాకు రాదు.
<laughs>
ఇలా సెల్ఫీ వీడియోలు అలా నడుచుకుంటూ చెప్తే ఆ మజా వేరుంటది.
అవును.
సో అందుకే ఇన్‌స్టాగ్రామ్‌లోనే ఉన్నా. నా ఫీల్డ్ నాకుంది. మహా అంటే ఫుడ్ డబ్బులు అనుకోండి. పెట్టడానికి మా నాన్న ఉన్నాడు. ఫుడ్డా పొద్దున్న లేస్తే 3 గుడిలు తిరిగితే 3 ప్రసాదాలు వస్తాయి.
<laughs>
3 పూటలు కడుపు నిండుతది కదా! అలా.
ఓవైపు మోక్షం కూడా, దర్శనం కూడా అవుతుంది, కడుపు కూడా నిండుతుంది.
అంతే కదా! అలా. సో అందుకే మనం ఇంతవరకు ఆలోచించుకుంటే దేవుడే అన్ని ఇచ్చేస్తాడు.
రైట్, అన్నీ ఇస్తారండి.
అలా.
Thank you అండి, నమస్కారం.
హర హర మహాదేవ.